Hello dear students, అందరికీ నమస్కారం. Welcome to our channel. రైల్వేకి సంబంధించిన exam dates at any moment వస్తాయని చెప్పి లాస్ట్ వీడియోలో చెప్పడం జరిగింది. అందులో భాగంగా మనం ఏంటంటే ఈ రోజు నుంచి biology free offline test series అనేది మనం ప్రారంభిస్తున్నాము. అంటే ఆఫ్లైన్ టెస్ట్ సిరీస్ అంటే ఏంటంటే ఇక్కడ మీరు ఆన్లైన్లో యాప్లో ఎగ్జామ్స్ రాయని అవసరం లేదు, మీరు వాట్సాప్ గ్రూప్లో చేరితే చాలు. మీకు ఏంటంటే క్వశ్చన్ పేపర్ ప్రతిరోజు కూడా ఒక పది క్వశ్చన్స్ టాప్ క్వశ్చన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. దానికి సంబంధించి మీరు ఆన్సర్ చేయాలి. క్వశ్చన్ పేపర్ బైలింగ్వల్ ఉంటుంది. అదేవిధంగా టాపిక్ని మీకు ముందు రోజే నేను అనౌన్స్ చేయడం జరుగుతుందండి. అదేవిధంగా పది క్వశ్చన్స్ సంబంధించినటువంటి కీ అండ్ ఎక్స్ప్లెనేషన్ కూడా మీకు కీ అనేది గ్రూప్లోనే పెడతాను, ఎక్స్ప్లెనేషన్ కూడా మీకు వీడియో రూపంలో చేసి ఎక్స్ప్లెనేషన్ వీడియో రూపంలో మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా ఇంకా ఎవరైతే రైల్వే కోసం ప్రిపేర్ అవుతా ఉన్నారో, ప్రిపేర్ అయ్యే వాళ్ళందరూ కూడా ఇది అద్భుతమైనటువంటి అవకాశం. టెస్ట్ సిరీస్ టాపిక్ వైజ్ రాయండి, ముందు రోజే టాపిక్ ఇవ్వడం జరుగుతుంది. అంటే టెస్ట్ సిరీస్ రాయండి, రాస్తే కనుక మంచి అప్రోచ్ అనేది జరుగుతుంది. ఇంకా టెస్ట్ సిరీస్ కావాలి అనుకునే వాళ్ళైతే కనుక కామెంట్ బాక్స్లో టెస్ట్ సిరీస్ కావాలని చెప్పి ఒక కామెంట్ పెట్టండి. కావాలంటే కనుక టెస్ట్ సిరీస్ని మీకు ఎవరికైతే కావాలో మీ బట్టి నేను ఏంటంటే టెస్ట్ సిరీస్ని ఎగ్జామ్ అనేది ప్లాన్ చేస్తాను. Right, thanks for watching this video. Thank you very much.